ఓ మ్యాట్రిమోనీ ద్వారా ఇద్దరికీ పరిచయం ఏర్పడింది. ఇరువురికి నచ్చడంతో గత ఏడాది సెప్టెంబర్ 6న పిన్నింటి శ్యామ్ కుమార్, అడ్డాల ఐశ్వర్య వివాహం ఘనంగా జరిగింది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి హైదరాబాద్ వెళ్లగా కొద్ది రోజులకే ఆమె నిజస్వరూపం తెలిసిందని, పెళ్లి పేరుతో తనను మోసం చేసిందంటున్నారు శ్యామ్. ఐశ్వర్య అఫైర్ గురించి తనకు తెలిసి నిలదీస్తే తనపైనే ఎదురుదాడి చేసిందని వాపోయాడు. విడాకులు ఇవ్వాలని ఇబ్బంది పెడుతుందని, తన వేధింపులు తట్టుకోలేకపోతున్నానంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. తనపై కేసులు పెట్టి బెదిరింపులకు పాల్పడుతుందని, తనకు న్యాయం చేయాలని కోరాడు శ్యామ్.
మాకు కాపు మ్యాట్రిమోనీ ద్వారా ఐశ్వర్య అడ్డాల అన్న అమ్మాయితో మ్యాచెస్ వచ్చింది. ఆ అమ్మాయి ఫిలిం మేకర్ సత్యానంద్ గారు స్టూడెంట్ అని చెప్పారు. వాళ్ళ మదర్ ఏమో పలానా సో అండ్ సో తెలుగు సీరియల్లో యాక్టర్ అని చెప్పారు. మేము అన్నీ చూసుకుంటామని చెప్తే మాకు నచ్చి మేము మ్యారేజ్ చేసుకున్నాం. సెప్టెంబర్ 6న 2023లో మాకు విశాఖపట్నంలో సౌర్యంలో మ్యారేజ్ అయింది. కట్నాలు కానుకలు ఎటువంటి తీసుకోకుండా మేము మ్యారేజ్ చేసుకున్నాం. అమ్మాయి వీక్ ఒకసారి షూటింగ్కి వెళ్ళి తను వస్తూ ఉండేది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అక్టోబర్ 7న మేము హైదరాబాద్ వెళ్ళాం ఇద్దరం. హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ తను డ్రింక్ చేస్తూ స్మోక్ చేస్తూ నాకు అనిపించింది. నేను దాని గురించి అడిగాను అమ్మాయిని, అదేంటి ఎలా చెప్పారు అనేసి అంటే అమ్మాయి దానికి గొడవ పడింది. గొడవ పడిన రోజు నెక్స్ట్ రోజు మేము వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ సేమ్ తను డ్రింక్ చేస్తూ ఉంది. అది నాకు నచ్చక నేను ఇంటికి వచ్చిన తర్వాత నా జ్యువెలరీ ఐటమ్ అది బీరోలో ఉంటే నేను బీరోలోనే ఓపెన్ చేసి నా జ్యువెలరీ ఐటమ్ తీసుకుందని చూస్తే కర్ణం రమేష్ బాబు అన్న అతనితో మ్యారేజ్ ఫొటోస్ చూశాను నేను. అక్కడ చూసిన తర్వాత అమ్మాయి స్మోకింగ్, అమ్మాయి బీరోలోని మెయిన్ సేఫ్టీస్ అన్నీ చూడడం జరిగింది. నాకు నచ్చక నేను వెంటనే వైజాగ్ టు టికెట్ బుక్ చేసుకుని వచ్చాను. నెక్స్ట్ రోజు నేను అమ్మాయి ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మాయితో పాటు రమేష్ బాబు అన్న అతను రూమ్లో ఉన్నాడు. అది చూసి అమ్మాయి అన్న డోర్ లాక్ పెట్టింది. డోర్ తీయమని తీయలేదు. వాళ్ళ మదర్ బ్రహ్మరమ్మ గారు నాకు ఫోన్ చేసి నువ్వు వైజాగ్ వెళ్ళిపో, నేను వైజాగ్ వచ్చాక మాట్లాడతానని చెప్పి చాలా గొడవలు జరిగాయి. మాకు ఈ గొడవలు ఎలా జరుగుతున్న టైంలోనే రమేష్ బాబు అన్న అతను నాకు ఫోన్ చేసి మ్యూచువల్ డైవర్స్ ఇస్తావు ఇవ్వా అది ఇది అని చెప్పి నా మీద గొడవ పడి నన్ను, మా అమ్మగారిని, మా పేరెంట్స్ అందరినీ చాలా రకాలుగా మాటలన్నీ పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు.